యాక్చువల్గా సారీ చెప్పాలండి. ఆ పర్సన్ మాకు వచ్చేసి ఒక బ్యాక్ బోన్ లాగా ఈ మూవీ ఫ్రమ్ డే వన్ నుంచి ఇదిగో ఇప్పుడు జరుగుతున్న ఈ ప్రెస్ మీట్ వరకు కూడా ఆ పర్సన్ లేనిదే ఒక క్షణం కూడా గడవలేదు. ఆ పర్సన్ ఖచ్చితంగా ఇక్కడ ఈ స్టేజ్ మీద ఉండాల్సిన పర్సన్, మేమందరం మర్చిపోయాం. Sorry very much. Mahender గారు ఎక్కడున్నారు? మహీధర్ గారు,
ఓకే,
ఆయన కో డైరెక్టర్ మహీధర్ గారండి. మా మహి గారు please come.
Yes, co director Mahidhar గారిని వేదిక మీదకి రావాల్సిందిగా.
యాక్చువల్గా మాకు మాకు pillar of support and pillar of strength అండి మా మహీధర్ గారు. అసలు కో డైరెక్టర్ అన్న పేరుతో ఏ టు జీ ఏ పనులు ఉన్నా సరే, అది సెట్ సెట్ వర్క్ గమనించుకోవాలన్నా, కాస్ట్యూమ్స్ అన్నా, the and ఆర్టిస్టులు టైంకి వచ్చారా లేదా, డైలాగ్స్ నేర్పించడం దగ్గర నుంచి మహి గారు thank you, thank you so much on behalf of Razakar crew and cast. మీరు లేకపోతే ఈ మూవీ ఇంత మంచిగా వచ్చేది కాదు డెఫినెట్గా. అండ్ మా యాటా సత్యనారాయణ గారికి రైట్ హ్యాండ్ అనమాట మా మహీధర్ గారు. అండ్ I wish త్వరలోనే మా మహీధర్ గారు ఒక డైరెక్టర్గా కూడా ప్రమోట్ అయ్యి ఆయన చాలా గొప్ప గొప్ప విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you ma'am, I'm bless. Thank you ma'am. Madam, ఒక గంట కట్టారు కాబట్టి నాకు.